ఇప్పుడు మీరు చూస్తున్నది జోలాపుట్ ఆనకట్ట. భారతదేశంలోని ఒడిశాలోని కోరాపుట్ జిల్లాలో జోలాపుట్ గ్రామానికి సమీపంలో గోదావరి నది యొక్క ఉపనది అయిన మాచ్కుండ్ నదిపై ఉన్న ఒక గ్రావిటీ డ్యామ్. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఒడిశా ప్రభుత్వం జల విద్యుత్ ఉత్పత్తి చుట్టుపక్కల వ్యవసాయ భూమికి నీటిపారుదలని అందించడం కోసం ఈ ఆనకట్టను నిర్మించింది. డ్యామ్ ఎత్తు యాభై తొమ్మిది మీటర్లు, పొడవు ఐదు వందల డెబ్బై ఎనిమిది మీటర్లు, నిల్వ సామర్థ్యం పదకొండు వందల ముప్పై ఎనిమిది మిలియన్ క్యూబిక్ మీటర్లు. ఇందులో నూట ఇరవై మెగావాట్ల సామర్థ్యం కలిగిన రెండు పవర్ స్టేషన్లు ఉన్నాయి. ఇవి డ్యామ్ నుండి విడుదలయ్యే నీటిని ఉపయోగించి విద్యుత్తును ఉత్పత్తి చేస్తాయి. జోలాపుట్టు డ్యామ్ రిజర్వాయర్ పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి అమలులో ఉన్న దిగువ నూట ఇరవై మెగావాట్ల Machkund hydro electric scheme M H E S అవసరాల కోసం ముప్పై నాలుగు పాయింట్ రెండు వందల డెబ్బై మూడు టీఎంసీఎఫ్టీ నీటిని నిలుపుకుంటుంది. ఈ ఆనకట్ట ఎంహెచ్ఈఎస్ ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్రాల ఉమ్మడి ప్రాజెక్టు. ఈ ఆనకట్ట కట్టకముందు ఇది అంతా కూడా అటవీ ప్రాంతము. దీని పూర్తి వీడియో కావాలి అంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి.